కాన్ఫరెన్స్ పెట్టారు, ఏమంటున్నారు?
ఎంతోమంది నేడు ప్రెస్ కాన్ఫరెన్స్ తీసి మళ్ళా మన సమాజ వ్యక్తులను, మన సమాజంలోని లైఫ్ మెంబర్లను మన సమాజం వ్యక్తులకు దిశాభూలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మేము అనుకున్నాము, ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకోము, ప్రజల ముందు మనం పోక మనం ఐకమత్యంగా మన ఎన్నికలను ఏదైతే చారిటీ కమిషనర్కి ఇచ్చారో వారి ద్వారా చేసుకుంటాం అనుకున్నాము. కానీ ఇప్పుడు నేడు అవసరం పడ్డది. ఎదురుంగా వాళ్ళు చెప్పుతుంటే వారికి సమాధానం మేము ఇవ్వకుంటే మాలో ఏమో తప్పులు ఉన్నాయని జనాలు అనుకునే అవకాశం ఉంది. కావున నేడు మేము ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుకున్నా, ఈ కోర్టుకు వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది, ఈ కోర్టు ద్వారా మనకు నష్టాలేంటి, దీనివల్ల మన భవిష్యత్తు ఎట్లయితుంది, దాని గురించి నేను చిన్నగా మీకు చెప్పాలనుకుంటున్నా. మన సమాజం ఏదైతే 1964లో ఎప్పుడైతే స్థాపించినామో, దాని తర్వాత శంకర్ సేట్ ఉన్న నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా కొందరు వ్యక్తులు, అదే బుద్ధి ఉన్న వ్యక్తులు వాళ్ళే కోర్టులకు పోయిండ్రు, లేకుంటే కోర్టులకు పోయే వారిని తయారు చేసిండ్రు. మీరు చూసుకుంటే ఎప్పుడైతే శంకర్ సేటు మీద ఆరోపణ జరిగింది, డి రాజన్ పట్టుకొని ఎవరు పోయినరో జనాలందరికీ తెలుసు. దాని తర్వాత మన వేముల నరసయ్య గారు ఎప్పుడైతే ఉన్నారో ఆ టైంలో సుత నాగేష్ ఉప్పల్ గారిని తయారు చేసుకొని కోర్టుకు ఎవరు పోయారో అది తెలుసు. ఇప్పుడు స్వయంగా వాళ్ళు కోర్టుకు పోయి సాధించింది ఏంటిది అనే ప్రశ్న నేను వారికే అడుగుచున్నాను. వాళ్ళు ఒక ఇప్పుడు పెద్ద లిస్టు చేసిన, మేము పోవాల్సి వచ్చింది, మీరు చేయటే మేము పోయినాము అని ఒక విమర్శలు ఆడ చెప్పుచున్నారు. మన సమాజము ఎప్పుడైతే రామకృష్ణ పుట్టపతిని గారు ఎన్నుకోబడ్డాడో 1/4/2022 నాడు, అదే నాడు అతను బయటికి వచ్చి మన సమాజంలో అభివృద్ధి చెందాలి, ప్రజలందరూ దీనిలో మనకు రావాలి, ప్రతిసారి ప్రజలందరూ ఓన్లీ పెద్ద మనుషులతోనే ఎలక్షన్లు అయితాయా, మేము సుత దీనిలో సహభాగం కావాలి, మాకు సుత సమాజంలో వచ్చేదని ఎంతోమంది అడగడం వల్ల అతను ప్రప్రథమంగా తీసుకున్న నిర్ణయం లైఫ్ మెంబర్స్. కొందరు ఇప్పుడు అంటున్నారు లైఫ్ మెంబర్ల పేర్లు చారిటీలో ఎక్కలేదని. ఏ సంస్థలోనైనా కానీ గెలిచొచ్చిన వాళ్ళ పేర్లు చారిటీలో ఎక్కుతాయి, మెంబర్లందరి పేర్లు ఎక్కాయి, మెంబర్లందరి పేర్లు ఆడిట్లో ఎక్కుతాయి. ఎవరైతే 2022 సంవత్సరంలో, 2022-23 సంవత్సరంలో ఎంతమంది అయితే డబ్బులు రింపారో వారి ఆడిట్ అకౌంట్లో ఉన్నది, వారి పేర్లు మేము ఆడిట్లో నమోదు చేసి చారిటీలో సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు పోయి ఇప్పుడు సుధా చూసుకోవచ్చు.
అంతేకాకుండా దాని తర్వాత రెండవ సంవత్సరం నాడు ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వారి పేర్లు, వారి అమౌంట్లు ఆడిట్లో చేర్చడం జరిగింది. ఆ పేపర్ మనం చారిటీలో సబ్మిట్ చేయడం జరిగింది. దానిలో ప్రతి ఒక్కళ్ళ పేరు, భవనం ఎవరికైతే రెంట్కి ఇస్తామో వారి పేరు సుత ఉంటుంది, ఎవరికైతే అమౌంట్ రిఫండ్ పోతుందో వారి పేరు సుత ఉంటుంది. అదేవిధంగా మన లైఫ్ మెంబర్లు ఎవరైతే పైసలు ఇచ్చిండో మేము లైఫ్ మెంబర్షిప్ అమౌంట్ సమ్ గీళ్ళ గీళ్ళ పేరుతో ఉందని ఆడ నమోదు చేయబడ్డది. ఎలాగా దిశాభూలు చేస్తుండ్రు వీళ్ళు? ఏ ఎలక్షన్ అయినా కానీ, రేపు ఎలక్షన్ అయినా, ఎల్లుండి ఎలక్షన్ అయినా, ఎప్పుడు ఎలక్షన్ అయినా కానీ, ఎలక్షన్ కంటే ఫస్ట్ జారీ అయ్యేది ఓటర్స్ లిస్టు. మనము ఓటర్ లిస్టు ఎలక్షన్ కంటే ఫస్టే చారిటీ కమిషనర్ దగ్గర సబ్మిట్ చేసింది ఉంది. ఏదో ప్రజల్ని దిశాభూలు చేసి ఏమో చేసే ప్రయత్నాలు చేస్తుండ్రు. ఏనాడైతే హియరింగ్ జరిగింది, వీరంటుండ్రు మేము ఎలక్షన్ కమిషన్ చేయబట్టి మేము కోర్టుకు పోయాము. సరే, మీకు అనిపించింది కావచ్చు, న్యాయం జరుగుతలేదు, కోర్టుకు పోయారు. కోర్టులో ఏనాడైతే ఫైనల్ హియరింగ్ ఉండో ఆనాడు నేను, సెక్రటరీ సాబ్, మన బావి సెక్రటరీ కొంక మల్లేశం గారు, అదేవిధంగా ఇద్దరు ఏదో ఎవరి మీద అయితే ఆరోపణ అవుతుందో ఆ ఇద్దరు అడ్వకేట్లు ఎలక్షన్ కమిషన్లు అక్కడ ఉండే. ఏం జరిగింది అక్కడ? మనం మన అడ్వకేట్ అఫిడవిట్ ఇచ్చింది నేను సోషల్ మీడియాలో అదే నాడు మనం ఇచ్చాము. ఏమని రాశాడు అతడు? అతను క్లియర్ కట్ రాశాడు, 1782 మందికి ఓటింగ్ రైట్ ఉంది, ఇందులో 1782 మంది నలుగురిని ఎన్నుకుంటారు, మిగతా పండీల నుండి 26 మందిని ఎన్నుకుంటారని ఇది సబ్మిషన్ చేయబడ్డది. ఈ సబ్మిషన్ చేసిన పాయింట్ పైన వారు ఈ సబ్మిషన్ ఎందుకు చేసినాము అంటే 16వ తారీఖు నాడు జడ్జి ఏదైతే జడ్జ్మెంట్ ఇచ్చిండో, ఇలా మీ ఎలక్షన్ జరుగుతున్నాయి, దీని ప్రకారంగా మీరు ఏదైతే సాగర్ ఎల్లే మరియు సుంక శశిధర్ గారు రిట్ పిటిషన్ దాఖలు చేశాడు, వాళ్ళ డిమాండ్స్ గివి గివి ఉన్నాయి. ఒకవేళ మీకు వీళ్ళు మీరు మీ అడ్వకేటు దీన్ని రీషెడ్యూల్ చేసి 17వ తారీఖు నాడు 2:30కు వస్తే మేము దానిపై విచారం చేస్తాము అని హైకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది 16వ తారీఖు. వాళ్ళు ఇచ్చిన జడ్జ్మెంట్ ప్రకారం మనం ఈ అఫిడవిట్ ప్లస్ న్యూస్ పేపర్లలో ఇచ్చి 27వ తారీఖు నాడు రెండు ఎన్నికలు ఒకటేసారి తీసుకుంటాము, నలుగురు మరియు 26 మందికి ఎలక్షన్లు తీసుకుంటామని క్లియర్ కట్ చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత కూడా అక్కడ వాళ్ళు ఏం పాయింట్ పెట్టారు? ఎగ్జిబిట్ ఏలో మీరు చెప్పే ప్రకారంగా నలుగురు ఎన్నికలు లేవు, మీరు చెప్పే ప్రకారంగా 26 మంది ఎన్నికలు లేవు, దీనిలో 16 మందియే ఉన్నాయి, దీనిలో ముగ్గురియే ఉన్నాయి అని అక్కడ పాయింట్ రేజ్ చేసి అక్కడ ఆ పాయింట్ను క్వాష్ చేసే ప్రయత్నం చేసి వాళ్ళ వకీలు ఎప్పుడైతే జడ్జు ఈ ఆర్డర్ అంటే ఈ అఫిడవిట్ ప్రకారం ఆర్డర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుండో, డ్రాఫ్ట్ చేసే సమయంలో మన పిటిషనర్ ఎవరైతే ఉన్నారో సాగర్ ఎల్లే గారు వాళ్ళ వకీల్ దగ్గరకు పోయి చెవులో చెప్పేటప్పుడు మేము సొంతం అక్కడ ఉన్నాం.
ఏం చేస్తుర్రు? ఇక్కడ వచ్చి ప్రజల్ని దిశాబుల్ చేసుడు, అక్కడ పోయి ఒకటి చెప్పుడు. ఇప్పుడు అంటుండ్రు 1600 మందికి మేము 1762 మందికి న్యాయం ఇవ్వాలని. ఇప్పుడు సుధా చేసేది వాళ్ళు దిశాబులే. వాళ్ళు చేసడం వల్ల కోర్టు ఆర్డర్ ఏమొచ్చింది? కోర్టు ఆర్డర్ క్లియర్గా రాసిండ్రు. దీనిలో పాత ఘటన ఉల్లేఖ లేదు, కొత్త ఘటన ఉల్లేఖ లేదని అంటుండ్రు. ఈ ఆర్డర్లో 4 నంబర్ పాయింట్లో వాళ్ళు క్లియర్ రాసిండ్రు. వెంకటేష్ చిట్కేన్ గారు ఏదైతే అఫిడవిట్ ఇచ్చిండ్రో అది ఎగ్జిబిట్ ఏ ప్రకారంగా లేదు, అంటే పాత ఘటన ప్రకారంగా లేదు, అందుకే దాన్ని యాక్సెప్ట్ చేస్తలేము. పాత ఘటనలు ఏముంది అన్నది ఇక్కడ మరాఠీది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి ఇచ్చిండ్రు. ఏమని ఇచ్చిండ్రు? అధ్యక్ష ఎన్నికైన తర్వాత కార్యాధ్యక్ష ట్రెజరర్ని ఇచ్చిపెట్టి మిగిలిన పదాధికారులందరినీ 7 రోజుల లోపల అతను ఎన్నుకోవాలన్న దాని 27వ నంబర్, వాళ్ళు పిటిషన్లో దాఖలు చేసిన 29వ పేజ్లో ఉన్న పైన వర్డింగ్, మరాఠీ వర్డింగ్, దాన్ని ఇక్కడ ఇంగ్లీష్లో వాళ్ళు చెప్పడం జరిగింది. కోర్టు, ఇది నేను కాదు చెప్పడం, కోర్టు చెప్పడం. అయినా కానీ మీరు మళ్ళా ప్రజలను దిశాబుల్ చేస్తున్నారు. అందులో క్లియర్ కట్ ఏదైతే ఆర్డర్ ఇచ్చిండో అందులో జడ్జు ఏదైతే రాసిండో యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ మీరు ఎలక్షన్ తీసుకోవాలి, 22వ తారీఖు నాడు వాళ్ళ ఆఫీసర్ని అపాయింట్ చేస్తారు అని, వచ్చే 2 వారాలలో అతను ఎలక్షన్ది ప్రొసీజర్ డిక్లేర్ చేస్తాడు, దాని తర్వాత ఎలక్షన్ తీసుకోవాలని రాసిండు. దీని తర్వాత కూడా మేమందరం ఇది మనం అన్యాయం జరుగుతుంది, మన ఏదైతే మన లైఫ్ మెంబర్లకు వాళ్ళకు అన్యాయం జరగద్దని మనము ఇక్కడున్న ప్రజలందరి నివేదనతోని ఒక నివేదనలు, కొన్ని వేల నివేదనలు ప్రజల ద్వారా తీసుకోవడం జరిగింది. ఈ ప్రజల నివేదనలు మనం వచ్చే చారిటీ కమిషనర్కు ఎలక్షన్ తీసుకున్నట్టు ఆయనకి ఇచ్చి మళ్ళీ ఈ ఎలక్షన్ వీళ్ళందరితో ఎట్లయితుందో అని చేసే ప్రయత్నాలు మనం చేస్తున్నాం. వీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, వీళ్ళ ముఖాలు ఒకటి, చూపెట్టుకునేటి ఒకటి. ఇవాళ అంటున్నారు మా మీద అన్యాయం చేసిన వాళ్ళ మీద మేము మానహాని దావా చేస్తాం. మాకు లేదా మానహాని దావా చేసే అధికారం? ఒక వ్యక్తి పైన మీరు ఎంత ఘోరంగా మాట్లాడుతుండ్రు, ఒక వ్యక్తినే టార్గెట్ చేసి నడుతుండ్రు. మాకు లేదా మానహాని అధికారము? మా పైన డబ్బులు ఇవ్వలేదని పేరు రాసి చెప్తుండ్రు. డబ్బులు ఇచ్చేది ఉండే మేము ఆనాడే ఇచ్చినాం. సమాజానికి లేదా ఎవరికైనా ఒప్పుకున్న డబ్బులు రాజు గాజంగి కానీ గాజంగి ఫ్యామిలీ ఎప్పుడు సుధా డొనేషన్ ఇచ్చి ఈ భీవండిని ఎదుగుదలలో మా సుధా అధికారం ఉంది. కానీ ఒక డొనేషన్ ఇచ్చేవారిని మీరు అన్యాయంగా వారిని పేరు తీస్తుండ్రు. మీ పైన మా ఆరోపణ ఉంది. మీరు అంటుండ్రు డబ్బులు తీసుకొని మీరు డబ్బులు ఖర్చు పెట్టిండ్రు. వారెవరో తిన్నవారెవరు? తిన్నవారు ఒకవేళ మా అధ్యక్ష సెక్రటరీ అయితే మరి నువ్వేం చేసినావు? నువ్వు క్యాషియర్ ఉన్నావు, మేమైతే కమిటీ మెంబర్లం ఉన్నాం. ఎవ్వరొక్క పైసా తినలే. కానీ ఈ ఎలక్షన్ల పోస్ట్పోన్ కానికి సొంతం ఇమేజ్ వేరే వాళ్ళ దగ్గర ఇగ్గుకోనికి ఇవన్నీ చెడు అలవాట్లు, చెడు ఆరోపణలు చేస్తున్నారు. హిస్టరీ చూస్తే సమాజాన్ని వెనకబెట్టిన వ్యక్తులు సమాజం ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు ఉంటే ఆ ఎలక్షన్లను అడ్డుకెక్కి స్వార్థం గురించి, సొంత పేరు గురించి, సొంత సిగ్నేచర్ ఉండాలి, సొంత పేపర్లలో పేరు ఉండాలి, సర్టిఫికేట్లలో పేరు ఉండాలి, ఈడ సిగ్నేచర్ ఉండాలి, ఆడ సిగ్నేచర్ ఉండాలి, నా పేరు ఉండాలని ఆనాటి నుంచి ఈయాటి వరకు కొట్లాడే వ్యక్తి ఆయన.
అతని గురించి లాస్ట్ టైం మేము ఏదైతే ఎలక్షన్లో నేను సొంతం సెక్రటరీ పదవికి నిలబడ్డా కానీ సమాజ ఐక్యత గురించి నేను సొంతం రెండు అడుగులు వెనుకకు పోయి సమాజ ఐక్యత గురించి ఎలక్షన్లు కాకుండా చూసుకున్నా. నేడు మళ్ళీ అంటూ ఎలక్షన్లు కావాలి, ఒక కమరాలో కూర్చోవద్దు. సమాజం అంటేనే ఐకమత్యం. సమాజం కూసుండి చర్చలు చేసుకోవాలి. సమాజాన్ని బజార్ పాలు చేసి రోడ్డు మీదకి తీసుకురావద్దు. మనందరం తెలుగులో మాట్లాడుకోగా మరాఠీ వ్యక్తిని తీసుకొచ్చి మరాఠీ పేపర్లు వేసి మన సమాజాన్ని ఏడికి తీసుకునే ప్రయత్నాలు చేస్తుండ్రు వీళ్ళు. వీళ్ళందరూ అర్థం చేసుకోవాలి. వీరికే నోరుందంటే నాకు సుత నోరుంది, మనకు సుత నోరుంది. ప్రతి ఒక్క వ్యక్తి మాట్లాడగలుగుతాడు. కానీ తప్పులు చేయకండి. సమాజ అభివృద్ధి గురించి, సమాజ ఐక్యత గురించి మనందరం పాటుపడదాం, మనందరం ముంగటికి పోదాం. నేడు యువకుల ఆవేదన ఎంతుంది? ఎవరో యువకులు వేరే తీరు రాత్తుళ్ళు కి ఒక్క వ్యక్తి బందుకు జరిగితే సమాజం బాగుపడుతుంది. ఒకవేళ అదే అయితే దానికి సుత నేను సిద్ధమున్నా, ముంగటికి రమ్మనుండి. ఫాల్తూ భాష మాట్లాడి సమాజాన్ని వెనుకకు తీసుకునే ప్రయత్నం చేయకండి. ఒక సమాజ వ్యక్తి ముందుకెళ్తుంటే ఆ వ్యక్తికి మనం సపోర్ట్ చేసి ఆ వ్యక్తిని ముందుకు తీసుకొని అతని ఆధ్వర్యంలో మనం నడవన్నా, లేకుంటే ఎదిగేటోళ్ళను కొట్టేయన్నా. ఇదా మనం మీకు నేర్పే సమాజం? ఇదా మీరు సృష్టించే సమాజం?
నెక్స్ట్ ఏం సార్? నెక్స్ట్ ఏం చేస్తారు మీరు?
నెక్స్ట్ ఒకటే, సమాజ బాంధవులందరికీ 1782 మందికి ఓటింగ్ వచ్చేదాకా మేమందరం వీళ్ళు చేసిన అన్యాయానికి ఈడ మేము నిరాహార దీక్షలు, ఇలాంటి పేపర్లు తీసుకొని మేము అన్ని చేసే ప్రయత్నాలు మేము చేస్తున్నాం. చేసుడేం లేదు, తప్పు చేసి మళ్ళీ సరిదిద్దుకోనికి మళ్ళీ మాట్లాడుడు. ఆనాడు అక్కడ కోర్టులో అతను మాట్లాడకుండా ఈ పరిస్థితి రాపోవు. ఈ నేటికి ఇంకో వారం రోజులలో ఎలక్షన్లు అయిపోయి కామ్గా మనందరము మన పనికి తగులుతుండే. ఘటనా దురుస్తి ఠరావే ఎప్పుడైంది? 28 మార్చి నాడు. ఘటనా దురుస్తికి మేము అమలు చేశాము, అక్కడ సబ్మిట్ చేసి వచ్చాము. వీళ్ళు అంటారు సబ్మిట్ చేయలే. రిసీవింగ్ అంటే ఏంటిది? ఏ పేపర్ అయినా కోర్టులో సుత ఇచ్చేది ఏంటిది? దానికి టికెట్ పెడతాము అమౌంట్ది, ఆ అమౌంట్ టికెట్ పెట్టి అక్కడ సబ్మిట్ చేస్తేనే సబ్మిషన్. వేరే ఒక భాషలో మాట్లాడకండి, సమాజ ఐక్యత గురించి మాట్లాడండి. ఏదో ఒకటి కొందరు చెప్తుండ్రు మేము జేఏసీ తయారు చేసినామని. జనాల్ని ఆగంబట్టే కమిటీ తయారు చేసిండ్లా మీరు? జేఏసీ తయారు చేసిండ్లా? విచారం చేసుకోండి మంచిగా. జై మార్కండే.